జేసీ ప్రభాకర్ రెడ్డిపై పోలీసులకి ఫిర్యాదు చేశారు నటి మాధవీలత. సైబరాబాద్ సిపికి ఫిర్యాదు చేశారు మాధవీలత. జేసీపై చర్యలు తీసుకోవాలంటూ విజ్ఞప్తి చేశారు. జేసీ వ్యాఖ్యలు సభ్య సమాజం తల దించుకునేలా ఉన్నాయన్నారు మాధవీలత. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
తన అనుచరులతో తనకు ప్రాణహాని ఉందని సినీ నటి బీజేపీ నాయకురాలు మాధవీలత సైబరాబాద్ సిపికి కంప్లైంట్ చేశారు.
సోషల్ మీడియాలో కానీ నాకు ఎలాంటి థ్రెటన్స్ ఉన్నాయి, మా అమ్మకి నాన్నకు ఫోన్లు చేసి ఏం చెప్పారని యాజ్ it is mention చేశాను. అదర్ దాన్ that వేరే స్పెషల్గా ఏం చేయలేదు. ఆ లైఫ్ థ్రెట్ వాళ్ళు ఎట్లే బెదిరిస్తూ ఉన్నారు, మా వాళ్ళతో పెట్టుకున్న వాళ్ళ ఇలా అది యాజ్ it is mention చేయడం జరిగింది.
సో జేసీ ప్రభాకర్ రెడ్డికి మీకున్న వైరం ఏంటి మేడం? అంటే గతంలో అనంతపురంలో షూటింగ్ జరుగుతుంటే అక్కడ ఇబ్బందులు పెట్టారన్న ఉద్దేశంతోనే ఈ మాధవీలత వీడియోలు చేసిందన్న విషయం కూడా వైరల్ అవుతుంది.
టిల్ డేట్ అండి మొత్తం 3 లాంగ్వేజ్లో 20 సినిమాలు
ఇంట్లోనే క్యాండిల్స్ని తయారు చేస్తూ ప్రతి నెల లక్షల్లో సంపాదించవచ్చు. అదెలాగో తెలుసుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
చేసా. ఒక్క సినిమా షూటింగ్లో కూడా ఎలాంటి ఇష్యూస్ నేను ఫేస్ చేయలేదు. తాడిపత్రిలో కూడా డైరెక్టర్ ప్రొడ్యూసర్ ఒకే పర్సన్ అండి, ఆయన అదే ఊరు, ఆయన చాలా మంచి అతను. ఒక ఇంట్లో షూటింగ్ చేసాము, ఆంటీ అంకుల్ అనుకుంటూ ఆ ఇంట్లో వాళ్ళతో కూడా నేను చాలా సరదాగా గడిపా. అసలు ఆ ఊరు ఎవరు, ఆ ఊరు ఎమ్మెల్యే ఎవరు, I have zero knowledge. So threat అంటే సోషల్ మీడియాలో థ్రెట్ చేస్తున్నారండి. జస్ట్ because ఏంటంటే ఫోన్ కాల్స్ చేస్తే రికార్డ్ అవుతాయి, మెసేజెస్ చేస్తే రికార్డ్ అవుతాయి. సో పోలీసులకి క్లూస్ వదలకూడదన్న సంగతి నవేడేస్ అందరికీ తెలుసు కాబట్టి సోషల్ మీడియాని యూస్ చేసుకొని మొన్న కూడా ఒక మీడియా ఛానల్లో లైవ్ కాల్స్ పెడితే అందులో కూడా సో ఆయన అనేది కరెక్టే, exact words, I am educated, but అట్లాంటి బూత్ యూస్ చేయడం it's right, మేము జేసీ ఫాలోవర్స్ అని చెప్పి చెప్తున్నారు. అంటే ఆయన ఫాలోవర్స్కి ఎలాంటి ఫీడ్ ఇస్తున్నారు, సొసైటీకి ఏం చెప్పాలనుకుంటున్నారు, ఆ సీనియర్ పాలిటీషియను ఇంకో ఫీమేల్ పాలిటీషియన్ని లేకపోతే ఒక సాధారణ అమ్మాయిని కూడా వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్స్ని బేస్ చేసుకొని బూతులు మాట్లాడడం అనేది it is not at all right అండి.
మా అసోసియేషన్లో కూడా కంప్లైంట్ చేశారు. మా అసోసియేషన్ నుంచి మీకు ఎలాంటి మద్దతు లభిస్తుందని భావిస్తున్నారు?
100% లభించింది అండి. ప్రతి ఒక్కరూ ఈ అమ్మాయిలు సినిమా అమ్మాయిలు అనగానే ఒక క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు కాబట్టి స్పందించమని అడిగాను. వాళ్ళు స్ట్రాంగ్గా స్పందించడం కూడా జరిగింది. So that's enough for me. ఇంకా ఇది ఎందుకంటే సైబర్ క్రైమ్ కిందకి వస్తుంది కాబట్టి, ఎందుకంటే సోషల్ మీడియా వీడియో కాబట్టి. సో ఇప్పుడు మనకి ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత సైబర్ సెల్లో ఏసీపీ గారికి మొత్తం ఎఫ్ఐఆర్ ఫైల్ చేపిస్తాను.
ఖచ్చితంగా జేసీ ప్రభాకర్ రెడ్డితో మాత్రం నాకు థ్రెట్ ఉందని సిపికి కంప్లైంట్ చేశాను. ఖచ్చితంగా సిపి మాత్రం మీకు ఖచ్చితంగా భద్రత కల్పిస్తామని హామీ ఇచ్చారు. దీని తర్వాత సైబర్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేయమని సిపి సజెషన్ ఇచ్చినట్లు మాధవీలత అంటున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో శ్రీధర్, TV9 Hyderabad.